మనకి పునర్జీవితాన్ని ప్రసాదించే పునర్నవ ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తుంటారు చాలామంది. కానీ వీటి ఆకుల కనుపు దగ్గర ప్రతి ఒక్క ఆకు దగ్గర కనుపు దగ్గర విత్తనాలు ఉంటాయి. చిన్న విత్తనాలు సన్నగా ఉంటాయి, అవి నల్లగా ఉంటాయి చూడండి. ఇందులో ఈ మీరు ఈ కొమ్మలు రోడ్ సైడ్న కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు మీకు దర్శనమిస్తూ ఉంటాయి. మీరు ఈ విత్తనాల్ని తీయాలంటే తీయలేరు కాబట్టి ఈ కొమ్మల్ని తెంచుకొని వచ్చి ఇంట్లో మీ మట్టి కుండీలో పడేయండి. ఈ కొమ్మల్ని పడేయటం ద్వారా వీటిలో విత్తనాలన్నీ మట్టిలోకి కలిసిపోయి మీకు మొక్కలు అనేది వస్తాయి. లేదు అంటే మీరు ఎక్కడి నుంచైనా కూడా, మాకైతే మా సైడ్ బాగా దొరుకుతాయండి. తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అంటారు. కాండం ఎర్రగా ఉంటేనేమో ఎర్ర గల్జేరు, తెల్లగా ఉంటేనేమో తెల్ల గల్జేరు. ఈ రెండిట్లలో చూసారా, ఒకటి కొంచెం గ్రీన్గా వైట్గా ఉంది, ఒకటేమో రెడ్గా ఉంది కాండం. ఈ వీటిని చూస్తే, కాండం చూస్తే గుర్తించవచ్చు మీరు రెండింటికి తేడా. ఇదేమో కొంచెం వైట్గా గ్రీన్గా ఉంటుంది, అదేమో ఆకులు కూడా గ్రీన్గా వైట్గా ఉంటాయి, అవి కొంచెం రెడ్గా ఉంటాయి. ఈ కణుపుల దగ్గర ఉన్నవే విత్తనాలు. ఇవి కొంచెం ముదిరిన తర్వాత విత్తనాలు అవుతాయండి. అన్నీ మీరు ఆ విత్తనాలు అయితే తీయాలంటే తీయలేరు ఎవరు కూడా, కష్టం అండి. వీటిని ఎండబెట్టేసి కొమ్మల్ని మీరు కావాలంటే పంపించుకోవచ్చు ఎక్కడికైనా విత్తనాలు కావాలంటే. నా దగ్గర అయితే బాగా దొరుకుతాయండి. కావాలంటే చెప్పండి, ఎండబెట్టి మీకు కొమ్మలు పంపిస్తాను, మీరు మట్టిలో వేసుకోండి. మీకు ఇంకా కొండపిండి ఆకు కూడా దొరుకుతుందండి మా దగ్గర ప్లాంట్. కొండపిండి ఆకు కూడా, ఇంకా ఇవి కూడా దొరుకుతాయి. పునర్నవ అంటారు, తెల్ల గల్జేరు అని కూడా అంటారు, ఎర్ర ఎర్ర గల్జేరు కూడా అంటారు. కిడ్నీకి చాలా మంచిదండి ఇది. బై అండి, thank you, thank you for watching.